నమస్కారం మానసా న్యూస్ కి స్వాగతం తాండూరు పట్టణంలోని సింధు డిగ్రీ కాలేజీ ప్రాంగణం పూల జాతరను తలపించింది శనివారం కళాశాల ఆధ్వర్యంలో తెలంగాణ పండుగ బతుకమ్మ సంబరాలను అట్టహాసంగా జరుపుకున్నారు ముఖ్య అతిథి సరళ రెడ్డి కళాశాల డైరెక్టర్లు సింధు రాధిక సృజన్ ఫౌండర్ వి రంగారావు ప్రిన్సిపాల్ వి జయదేవిలు బతుకమ్మకు పూజలు నిర్వహించారు ఉత్సాహంగా బతుకమ్మ పండుగ తెలంగాణ సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుందన్నారు

నోమి ఉయ్యాలో నూరు మందిని గాంచే ఉయ్యాలో వారు షూరులయ్యి ఉయ్యాలో వైరుల చేహతమైతే ఉయ్యాలో తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో త్వరగా నీ శోకమున ఉయ్యాలో ధనధాన్యముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో కలిగి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనతాపం వనరింప ఉయ్యాలో ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలి

没事。